భారతీయ న్యాయ సంహిత చట్టాల్లో నేర న్యాయ వ్యవస్థలో సాంకేతిక వినియోగానికి సంబంధించి అనేక అంశాలు పొందుపరిచారు. కొత్త క్రిమినల్ చట్టాల్లో సాక్ష్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలను ప్రవేశపెట్టే అవకాశం కల్పించింది. సాంకేతికత, ఫోరెన్సిక్ ప్రాధాన్యం ఇవ్వడంతో కేసుల దర్యాప్తు వేగంగా జరుగుతోంది. మరిన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం. జూలై 1 నుంచి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు అమల్లో ఉన్నాయి. ఈ చట్టాల్లో సాంకేతికత, ఫోరెన్సిక్ కు పెద్దపీట వేసింది ప్రభుత్వం. దీంతో కేసుల దర్యాప్తు వేగంగా సాగుతుంది. ఎఫ్ఐఆర్ నమోదు నుంచి పోలీసు దర్యాప్తు, కోర్టు విచారణ వరకు అంతా కంప్యూటరీకరణ అయింది. జీరో ఎఫ్ఐఆర్, ఈఎఫ్ఐఆర్, డిజిటల్ ఛార్జ్ షీట్లు దాఖలుకు ఈ రికార్డుల వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. ముఖ్యంగా ఈ చట్టంలో 7 ఏళ్లు అంతకు పైబడిన శిక్ష పడే కేసుల్లో ఫోరెన్సిక్ దర్యాప్తు తప్పనిసరి అని పొందుపరిచారు. ఇక పోలీసులు సోదాలు చేసే ప్రక్రియ అంతా వీడియోగ్రఫీ చేయాలని నిబంధన ఉంది. ఇక అత్యాచార కేసుల్లో బాధితులు ఈ స్టేట్మెంట్ రికార్డు చేయాలని చట్టం చెప్తోంది. కేసులకు సంబంధించి ఆడియో, వీడియో రికార్డింగ్లు సమర్పించాలి. భారతీయ న్యాయ సంహిత చట్టాల్లో టెక్నాలజీ వినియోగంతో కేసులు సత్వర న్యాయానికి అవకాశం ఉంటుంది. ఇక ఫోరెన్సిక్ వినియోగం నేర న్యాయ వ్యవస్థలో కీలకమైన అంశం. సాక్ష్యాలను పరిశీలించి, విశ్లేషించి నేరానికి పాల్పడిన వారిపై పోలీసుల విచారణకు సహాయపడతారు. అలాగే నేరం చేయలేదని రుజువు చేయడానికి కూడా ఫోరెన్సిక్ ఉపయోగపడుతోంది. ఎలక్ట్రానిక్ రూపంలో ఉన్న సాక్ష్యాలను ఎలా భద్రంగా ఉంచాలో చట్టంలో వివరించారు. ఇక దర్యాప్తులో భాగంగా పోలీసులు స్వాధీనం చేసుకున్న ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరం వివరాలను అభియోగ పత్రంలో ఖచ్చితంగా నమోదు చేయాలని చట్టం చెబుతోంది. కోర్టులో అనుబంధ సాక్ష్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలను సమర్పించే వాటి ప్రమాణీకరణకు నిపుణులు ధృవీకరణ తప్పనిసరి చేసింది. Bureau report, Doordarshan.